చాలా గర్వకారణంగా అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే బీజేపీ అక్కడ మంచి మెజారిటీతో గెలిచింది. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు వెళ్ళి అక్కడ ప్రచారం చేసినా కూడా అక్కడ ఓటమి అయినందుకు మేము ఇక్కడ సెలబ్రేషన్స్, బీజేపీ గెలిచినందుకు విజయోత్సవాలు జరుపుకున్నాం ఇంతకుముందే పార్టీ ఆఫీస్ ముందు. ఇక ఇక్కడ ఆ దెబ్బతో ఇక్కడ కంపల్సరీ తెలంగాణలో కూడా రాబోయే లోకల్ స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కదా, కంపల్సరీ బీజేపీ మెజారిటీతో గెలుస్తుంది, అన్ని స్థానాలలో బీజేపీ కవర్ చేస్తుందని మేము చాలా గట్టి నమ్మకంతో ఉన్నాం అనమాట. ఎందుకంటే తెలంగాణలో కల్లారా కాంగ్రెస్ వైఫల్యం చూస్తున్నారు. ఆరు గ్యారంటీలు ఇచ్చారు కానీ ఎక్కడ ఏది నెరవేర్చలేదు. మెయిన్గా స్టూడెంట్స్ బస్ యాత్ర చేసి కాంగ్రెస్ని రూలింగ్లో తెస్తే స్టూడెంట్స్ జీవితాలతో ఆడుకున్నారు. జీవో ట్వంటీ నైన్ ఇంప్లిమెంట్ చేసి రిజర్వేషన్స్ అన్నీ తీసేసిండు. ఇదంతా అంటే ఇక్కడిక్కడే ఉన్నది అని అనుకుంటున్నారు కానీ మొత్తం దేశవ్యాప్తిగా మొన్న తెలంగాణలో జరిగిన విద్యార్థులకు జరిగిన అన్యాయము మొత్తం కవర్ చేసిండ్రండి. కాంగ్రెస్ మీద ఉన్న నమ్మకం అంతా పోయింది. ఇక నెక్స్ట్ టైం కాంగ్రెస్కి మా విద్యార్థులు ఎవరు ఓటేయడ ఏ ఏ రాష్ట్రాల్లో కూడా వేయరు, not only in Telangana. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలు వాళ్ళు నెరవేర్చరని అర్థమైపోయింది. అంటే ఇచ్చిన వాగ్దానాన్ని కాంగ్రెస్ నెరవేర్చదు. కాంగ్రెస్ ఓన్లీ మాటలకి మాటలకి చేతల్లో లేదు అనేసి అర్థం. ఇయ్యలేదు కదా, తులం బంగారం లేదు, మహాలక్ష్మి లేదు. ఆ మహాలక్ష్మిలో గ్యాస్ సిలిండర్ ఫైవ్ హండ్రెడ్ కన్నారు, అది కూడా ఇంకొన్ని రోజులైతే అది కూడా తీసేస్తారు. గృహలక్ష్మి లేదు, ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఎంత లాస్ అవుతుంది, అది కూడా తీసేస్తారంట. ఇంకా కొత్తగా న్యూస్ ఏం లేదు, మహాలక్ష్మి లేదు, గృహలక్ష్మి లేదు, ఏ లక్ష్మి లేదు.
సో ఈ ప్రభుత్వం పడగొట్టే అవకాశం ఉందా?
కంపల్సరీ కంపల్సరీ వీళ్ళు ఇలానే చేస్తే ఇంకా ప్రజలకు నమ్మకం ఏముంటుంది? అసలు ఏం నెరవేర్చింది రేవంత్ రెడ్డి గారు? రేవంత్ రెడ్డి గారు వెళ్ళి మహారాష్ట్రలో ప్రచారం చేసినా కూడా కాంగ్రెస్ ఓడిపోయిందంటే మీరు చూడండి బీజేపీ మీద ఎంత నమ్మకం ఉందో. మే బీజేపీ ఓడిపోయిందంటే కొన్ని స్టేట్స్లో ఎట్లుందంటే పరిస్థితి, ఇంకా ప్రజల లోపల ఒక అవగాహన అనేది రాలేదు.
బీజేపీ ఓడిపోయింది.
కంపల్సరీ ఇప్పుడు మొన్న మెజారిటీ అయితే మాదే వచ్చింది కదండి బీజేపీ. ఇప్పుడు రూలింగ్ ఎవరైనా థర్డ్ టైం మోడీ గారు అంటే మీరు అర్థం చేసుకోండి. Rahul Gandhi గారు ఇంత పాదయాత్ర చేసిండు పాదయాత్ర చేసిండు ఆ ఎఫెక్ట్ ఏం పడలేదు మాకు. అందరూ ఆ ఎఫెక్ట్ పడ్డది అంటున్నారు, ఆ ఎఫెక్ట్ ఏం పడలేదు మాకు. Still we are in the majority places only. ఏముందండి ఇప్పుడు ఇక్కడ రేవంత్ రేవంత్ రెడ్డి గెలవలేదా? మీరు ఆ క్వశ్చన్ మార్క్ మీ క్వశ్చన్లో ఏమంత ఇది లేదనమాట. రేవంత్ రెడ్డి ఇక్కడ గెలిచినట్టు ప్రియాంక గాంధీ అక్కడ గెలిచింది. ఏముంది నెక్స్ట్ ఇక్కడ గవర్నమెంట్ ఫెయిల్ అయింది, అక్కడ గవర్నమెంట్ ఫెయిల్ అవుతుంది.
రెండు లక్షల మెజారిటీ, టూ ల్యాక్స్ మెజారిటీ వచ్చింది
పర్వాలేదు, ఏం కాదు, గెలిస్తే ఏమవుతుంది? టూ ల్యాక్స్ కాదు. ఇప్పుడు మా ఈటల రాజేందర్ గెలవలే ఎంపీ సీటు, ఎంత మెజారిటీతో గెలిచిండు? ఆయన మాట మీద మాట ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం, వాళ్ళు నిలబెట్టుకోలేరు, మాట నిలబెట్టుకోలేరు వాళ్ళు.
మహారాష్ట్రలో. మొత్తం అదాని పైసలు పంచారటగా.
పైసలు ప్రతి గవర్నమెంట్ ప్రతి స్టేట్లో పంచుతున్నారండి కాంగ్రెస్ గవర్నమెంట్.
మీరు మీరు అదాని పైసలు పంచారటగా.
మేమా మేము పంచినట్టు మీకు ప్రూఫ్ ఉందా? చెప్తారు అట్లా. ఓర్చుకొని తనం అంటారు దాన్ని, ఓర్చుకొని తనం అంటారు.
ఈవీఎం ట్యాంపరింగ్ చేశారు,
గవర్నమెంట్ గవర్నమెంట్ మీద ఏదో ఒక ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టాలని వీళ్ళు డబ్బులు పంచిండు, వీళ్ళు అది చేసిండు ఇది చేసిండు అంటారు. ప్రూఫ్ చూపెట్టండి.
ఈవీఎం ట్యాంపరింగ్ చేశారటగా.
ఈవీఎం ఈవీఎం టాంపరింగ్ ఇక మీరు అంటారండి, సవా లక్ష అంటారు. ఇగో లోకులు కాకులు. ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఏం పని ఉంది? ఎప్పుడు బురదలో రాయేస్తే ఎప్పుడు ఒక బీజేపీని దించాలన్నట్టు ఉంటారు. మీరు ప్రాక్టికల్గా మాట్లాడాలి. అది మా పుకార్లు వచ్చిన అన్ని క్వశ్చన్లు వేసుకుంటుంటే దానికి ఆన్సర్లు అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. Yeah, we thankful to Maharashtra government and people those who are voted there. And మేము we are very happy today we celebrated the విజయోత్సవం అంటారు కదా, మస్తు ఒక ధూమ్ధామ్గా చేసినాము. ఇదే విజయోత్సవం, ఇదే స్ట్రెంత్ మాకు రాబోయే స్థానిక ఎలక్షన్స్ తెలంగాణలో జరుగుతుంది కదా, దాంట్లో కంపల్సరీ బీజేపీ విన్ అవుతుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్ అవుతుంది. నెక్స్ట్ కార్పొరేట్ ఎలక్షన్స్ ఉన్నాయి, దాంట్లో కూడా బీజేపీ భారీ మెజారిటీతో ఎక్కువ సీట్స్ గెలిచి గెలిపించి చూపిస్తాం మేము.